జీవితంలో కూడా మీకు అందరికి ఒక మాట చెప్పనా? దేవుడి దగ్గర నుంచి ఏ వాగ్దానం అయితే నువ్వు పొందుకున్నావో ఆ వాగ్దానాన్ని బట్టి ఒక నిరీక్షణ కలిగి ఉండాలి. ప్రభా, నీ కార్యము చేసే వరకు కూడా నేను ఎదురు చూస్తాను. దేవునికి స్తోత్రం కలిగి ఉండాలి. నోవాహు 155 దినాలు ఉండిపోలేదు ఇంట్లో, ఆ వాడలో ఉండిపోలేదండి, ఆ గదిలో ఉండిపోయాడు. తలుపేసింది ఆయన, తీయటానికి ఎవరికి అధికారం లేదు. కట్టే అధికారం ఇచ్చాడు కానీ దేవుడు తలుపు తీసివేసే అధికారం అయినా కానీ ఒక నిరీక్షణ, పర్లేదు దేవుడు తీస్తాడు ఎప్పటికన్నా. నీ జీవితంలో కూడా అదే నిరీక్షణ కలిగి ఉండాలి నువ్వు. ఎప్పటికైనా దేవుడు నా జీవితంలో కార్యము జరిగిస్తాడు. ఎప్పుడు నిరీక్షణ ఉండాలో తెలుసా? నీ నిరీక్షణ అన్నీ బాగున్నప్పుడు కాదు, నేను చెప్తున్నాను, నీ చుట్టూ పరిస్థితులు బాగోలేనప్పుడు నీ నిరీక్షణ ఎవరి మీద ఉండాలండి? దేవుడి మీద ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును.